అది అద్భుతమైన కీర్తన. అందులో ఈ శచీసుతులే జగన్నాథుడు. ఈ జగన్నాథుడు ఎవరో కాదు, కృష్ణుడు. కాబట్టి ఆ కృష్ణుడే ఈ నీలాచలం మీద విశేషంగా ఆవిర్భవించి మనందరినీ ఉద్ధరిస్తున్నారు. మీరు గమనించండి, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి కృష్ణుడే, ఉడిపిలో శ్రీకృష్ణుడే, ఈ ఒరిస్సాలో పూరిలో కృష్ణుడే. గమనించండి, గురువాయూరు కేరళలో కృష్ణుడే. గమనించండి, అలా ప్రతి రాష్ట్రంలోనూ కృష్ణుడే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భగవన్నామాన్ని, కృష్ణనామాన్ని చెబుతూ మనం మనం ఉద్ధరించుకుందాం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి, జగన్నాథ రథయాత్ర మహామహోత్సవ్ కి, గౌరాంగ మహాప్రభు కి, శ్రీల ప్రభుపాద్ కి, శ్రీల గురుదేవ్ కి, యథా గౌర్ ప్రేమానందే.
హరి హరి బోల్.
మాతాజీ.